హాయ్ ఫ్రెండ్స్, 18 రోజులు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. యుద్ధం 17వ రోజు మహాభారతంలోని అతి ముఖ్యమైన ఘట్టం కర్ణార్జునుల యుద్ధం. వారి యుద్ధాన్ని దేవతలు సైతం ఆకాశంలో నుంచి ఆ యుద్ధాన్ని చూస్తున్నారు. దేవతలందరూ అర్జునుడే గెలవాలని కోరుకుంటున్నారు. కానీ కర్ణుడే అనేక రకాల బాణాలతో గెలిచిపోతున్నాడు మొదట. కానీ క్రమంగా కర్ణుడి రథంలో ఒక చక్రం భూమిలోకి ఇరుక్కుపోయింది. పరశురాముడిచ్చిన భార్గవాస్త్రం గుర్తుకు రావడం లేదు. ఆకాశంలో నుంచి యముడు కర్ణుడికి కాలం తీరిందన్నాడు. ఆ మాటలు అందరికీ వినబడ్డాయి, కర్ణుడికి కూడా. ఇంతలో కృష్ణుడు అర్జునుడితో కర్ణుని సంహరించమని చెప్పాడు. అర్జునుడు అత్యంత శక్తివంతమైన మహాస్త్రం ఎక్కుపెట్టి బాణ ప్రయోగం చేశాడు. ఆ బాణం నిప్పులు కక్కుతూ దూసుకుపోయి కర్ణుడి శిరస్సును ఖండించింది. అప్పుడు యుద్ధభూమిలో కర్ణుడి శరీరం దగ్గర ఎవరూ లేక ఒంటరిగా నిస్సహాయ స్థితిలో కర్ణుడు మరణించాడు. ఇక్కడ కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోవడం, పరశురాముడిచ్చిన భార్గవాస్త్ర మంత్రోచ్చారణ గుర్తుకు రాకపోవడానికి, ఎవరూ లేకుండా ఒంటరిగా మరణించడానికి కారణం అతనికున్న మూడు శాపాలు. ఈ మూడు శాపాలు లేకపోతే దేవతలకు సైతం కర్ణుడిని ఓడించడం అసాధ్యం. అందుకే కర్ణుడిని శపించారు. ఇంతకీ కర్ణుడిని శపించిందెవరో తెలిస్తే కళ్ళల్లో కన్నీళ్ళాగవు. మరి కర్ణుడిని ఎవరు శపించారు, ఎందుకు శపించారు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కంటెంట్ వ్యాస భారతంలో ఆది పర్వం మరియు కర్ణ పర్వం నుంచి తీసుకున్నాము. భీష్ముడు ద్రోణాచార్యుడిని ధృతరాష్ట్రుని కుమారులకు, పాండురాజు కుమారులకు విలువిద్య నేర్పమని అడిగాడు. ద్రోణాచార్యుడు కౌరవ పాండవులందరికీ విద్య నేర్పిస్తున్నాడు. దేశ దేశాల నుంచి రాకుమారులు వచ్చి ద్రోణాచార్యుడి దగ్గర విలువిద్య నేర్చుకుంటున్నారు. కుంతీదేవికి బాల్యంలో సూర్యుని వరం వల్ల కలిగిన పుత్రుడు సూతుని ఇంట్లో పెరుగుతున్న కర్ణుడు కూడా ద్రోణాచార్యుడి దగ్గర విలువిద్య నేర్చుకుంటున్నాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు మరియు రాకుమారులందరూ కలిసి గంగానదికి స్నానం చేయడానికి వెళ్లారు. గురువైన ద్రోణాచార్యుడు నదిలో మునిగి స్నానం చేస్తున్నాడు. నదిలో ఉన్న ఒక మొసలి ద్రోణాచార్యుడు తొడ పట్టుకొని నీటిలోకి లాగసాగింది. వెంటనే ద్రోణాచార్యుడు, రాకుమారులారా, నన్నీ మొసలి బారి నుండి కాపాడండని పెద్దగా అరిచాడు. రాకుమారులంతా దిక్కుతోచక అటూ ఇటూ పరిగెడుతున్నాడు. అర్జునుడు మాత్రం నీటిలో కనిపించకుండా ఉన్న ఆ మొసలిని తన బాణాలతో కొట్టి ద్రోణాచార్యుడిని కాపాడాడు. అర్జునుడి విలువిద్య నైపుణ్యానికి ద్రోణుడు సంతోషించి, అర్జున, నీకిప్పుడు ఒక అస్త్రాన్ని ప్రసాదిస్తున్నాను. ఆ అస్త్రం విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రం, ఇంద్రుడి వజ్రాయుధంతో సమానమైంది. లోకాలనే అంతం చేసే శక్తి దానికుంది. ఇదే బ్రహ్మ శిరస్సు అని చెప్పి ద్రోణాచార్యుడు తన చేతిని పైకెత్తి మంత్రం స్మరించగానే ఆకాశంలోని మెరుపులన్నీ ఒక్కటై ద్రోణాచార్యుడి చేతిలోకి ప్రసరించి ఆ మెరుపుల శక్తితో బ్రహ్మాస్త్రం ప్రత్యక్షమైంది. ద్రోణాచార్యుడు ఆ అస్త్రాన్ని అర్జునుడికి ప్రసాదించి అర్జునుడి చెవిలో బ్రహ్మాస్త్ర ప్రయోగ ఉపసంహార మంత్రాలను చెప్పాడు. ఒకరోజు ద్రోణుడు రాకుమారులందరికీ విద్య నేర్పిస్తున్నాడు.
అయితే ఒకసారి కర్ణుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్లి, గురుదేవా, నాకు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రసాదించు, అర్జునుడితో సమానుడిని చెయ్యండి అని కోరాడు. దానికి ద్రోణాచార్యుడు బ్రహ్మాస్త్రాన్ని క్షత్రియులకు, బ్రాహ్మణులకు తప్ప వేరొకరికి నేర్పించకూడదు, అందువల్ల నేను నీకు బ్రహ్మాస్త్రాన్ని ప్రసాదించలేనని చెప్పాడు. దానితో కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని పొందడం కోసం అక్కడి నుండి పరశురాముడి దగ్గరికి వెళ్తాడు. కర్ణుడు మహేంద్రగిరి పర్వతంపైకి చేరుకోగానే అక్కడొక బండరాతిపై కూర్చొని తపస్సు చేస్తూ పరశురాముడు కనిపించాడు. వెంటనే కర్ణుడు పరశురాముడి దగ్గరికి వెళ్లి వినయంగా ఆయనకు ప్రణామం చేశాడు. వెంటనే పరశురాముడు, ఎవరు పుత్రా నువ్వు, ఏ విషయమై నా దగ్గరికి వచ్చావని అడిగాడు. నేను కర్ణుడినని చెప్పి తాను సూతుడునని చెబితే ఎక్కడ పరశురాముడు తనకు విద్యను నేర్పించడానికి నిరాకరిస్తాడా, తాను సూతుడని చెబితే ఎక్కడ పరశురాముడు తనకు విద్యను నేర్పించడానికి నిరాకరిస్తాడేమోనని భావించి, నేను బ్రాహ్మణుడిని, మీ వద్ద ధనుర్విద్య నేర్చుకోవడం కోసం వచ్చాను ప్రభు అని అన్నాడు. కర్ణుడి మాటలు విన్న పరశురాముడు మొదట అతనికి ధనుర్విద్య నేర్పించడానికి నిరాకరించాడు. కాని కర్ణుడిలో ధనుర్విద్య నేర్చుకోవాలనే పట్టుదల చూసి పరశురాముడు కర్ణుడిని తన శిష్యుడిగా స్వీకరించాడు. కర్ణుడు అత్యంత భక్తి శ్రద్ధలతో గురువును సేవిస్తూ అతి తక్కువ కాలంలోనే పరశురాముడికి ప్రియ శిష్యుడయ్యాడు. పరశురాముడి అనుగ్రహంతో కర్ణుడు ఎన్నో అత్యంత శక్తివంతమైన తిరుగులేని భార్గవాస్త్రాన్ని, బ్రహ్మాస్త్రాన్ని తన సొంతం చేసుకున్నాడు. ఒకసారి కర్ణుడు తన ధనుర్విద్యను సాధన చేస్తున్న సమయంలో ధనస్సు నుంచి వచ్చిన ఒక బాణం పొరపాటున దాని దిశను మార్చుకొని వేద పండితుడి ఇంటి ముందు కట్టి ఉన్న గోవుకు తగిలి విలవిలలాడుతూ నేల మీద పడి చనిపోయింది. ఆ గోవు అరుపులు విని ఇంటిలో నుండి బయటకు వచ్చాడు ఆ వేద పండితుడు. చనిపోయి నేల మీద పడి ఉన్న గోవును చూసి బాధపడుతూ ఎదురుగా ధనుర్బాణాలను పట్టుకొని నిలబడిన కర్ణుడి వైపు కోపంగా చూస్తూ, నువ్వు వేసిన బాణం తగిలి ఎలాగైతే నా గోవు చిత్రవద అనుభవిస్తూ చనిపోయిందో అలాగే నువ్వు యుద్ధ భూమిలో ఒంటరిగా ఎవరూ తోడు లేకుండా నిస్సహాయ స్థితిలో మరణిస్తావని శపించాడు. వెంటనే కర్ణుడు ఆ పండితుని వైపు చూస్తూ, మహాత్మా, నేనిది కావాలని చేసిన పని కాదు, నన్ను క్షమించి మీరిచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోండి. కాని కర్ణుడి మాటలకు ఆ పండితుడు మనసు కరగలేదు, తన శాపాన్ని వెనక్కి తీసుకోలేడు. దానితో కర్ణుడు దుఃఖించిన మనసుతో తిరిగి వెనక్కి వెళ్లిపోయాడు. పరశురాముడి దగ్గర కర్ణుడు విద్యాభ్యాసం పూర్తి కావచ్చింది. అయితే ఒకసారి విద్యాభ్యాస సమయంలో అలసట కారణంగా పరశురాముడు కర్ణుడితో, కర్ణ, కాసేపు విశ్రాంతి తీసుకొని తిరిగి అభ్యాసం ప్రారంభిద్దాం అని చెప్పి ఒక చెట్టు కింద నేల మీద తన తలపెట్టి పడుకోబోతుంటే అది చూసిన కర్ణుడు ఆయనతో వినయంగా, గురుదేవా, నా ఒడిలో తలపెట్టుకొని పడుకోండి అని అన్నాడు. దానితో కర్ణుడు చెప్పినట్టుగానే పరశురాముడు కర్ణుడి తొడపై తల పెట్టుకొని పడుకున్నాడు. అయితే ఇంతలో ఒక భయంకరమైన కీటకం ఒకటి కర్ణుడి తొడ కిందికి చేరి అతని తొడ ముక్కలు ముక్కలుగా పీకుతూ తొడకు రంధ్రం చేయడం మొదలుపెట్టింది.
కాని గురువుగారి నిద్రకు భంగం కలగకూడదని భావించి ఎంత నొప్పి వస్తున్నా కర్ణుడు ఆ నొప్పిని అలాగే భరించాడు. అయితే ఆ కీటకం విపరీతంగా కరవడంతో కర్ణుడి తొడ నుంచి రక్తం ప్రవహించి ఆ రక్తం నేలపైన పారి పరశురాముడి తలను తాకింది. దానితో పరశురాముడికి మెలకువ వచ్చి పైకి లేచి చూశాడు. పరశురాముడు చూపులతో ఆ కీటకానికి శాప విమోచనం తగిలి ఒక రాక్షసి రూపాన్ని ధరించి పరశురాముడికి ప్రణామం చేసి, ధన్యుడను మహాత్మా, నేను గృహస్థుడను అనే రాక్షసుడిని. పూర్వం భృగు మహర్షి శాపానికి గురై ఇలా కీటకంగా మారాను. ఇప్పుడు నీ పవిత్రమైన చూపుతో నాకు శాప విమోచనం జరిగింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. వెంటనే పరశురాముడు కర్ణుడి వైపు చూసి, కర్ణ, ఎవరు నువ్వు? నిజం చెప్పు. ఇప్పుడు నువ్వు చూపిన ఓర్పు, సహనం బ్రాహ్మణులకు తగినది కాదు. ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. దానికి కర్ణుడు నేను సూతపుత్రుడని అని సమాధానమిచ్చాడు. కర్ణుడి సమాధానానికి పరశురాముడి కంట్లో నిప్పులు కురిశాయి. మహా ఆవేశంతో కర్ణుడి వైపు చూస్తూ, నువ్వు నాతో బ్రాహ్మణుడివని చెప్పి నన్ను నమ్మించి మోసం చేసి నా దగ్గర అస్త్ర విద్యను నేర్చుకున్నావు. నన్ను మోసం చేసి నా దగ్గర నేర్చుకున్న విద్య నీకు పనికి రాకుండా పోతుందని కర్ణుడిని శపించాడు. అప్పుడు కర్ణుడు వినయంగా, గురువా, నేను ధనుర్విద్య నేర్చుకోవాలనే కోరికతో మీకు అబద్ధం చెప్పానే తప్ప మిమ్మల్ని మోసం చేయడం నా ఉద్దేశం కాదు, నన్ను క్షమించండి అని ప్రాధేయపడ్డాడు. కర్ణుడి మాటలు విన్న పరశురాముడికి కర్ణుడు తన మీద చూపిన భక్తి శ్రద్ధలు, సేవాభావం గుర్తుకు వచ్చి ఆయనలోని కోపం చల్లారింది. ఓదార్పు కళ్ళతో కర్ణుడి వైపు చూస్తూ, కర్ణ, నేను నీకిచ్చిన శాపం తిరుగులేనిది. నేను దానిని వెనక్కి తీసుకోలేను. కానీ ఈ శాపం నీ జీవితంలోని అతి ముఖ్యమైన సమయంలో మాత్రమే ఫలిస్తుంది అని చెప్పి కర్ణుడికి విజయధనస్సును బహుమతిగా ఇస్తాడు. అది తీసుకొని కర్ణుడు అక్కడి నుండి తిరిగి హస్తినాపురానికి చేరుకుంటాడు. ఒకసారి కర్ణుడు తన రాజ్యమైన అంగరాజ్యం వీధుల్లో వెళ్తుండగా ఒక చిన్నారి నెయ్యి కుండ కింద పడిపోవడంతో ఏడుస్తుంది. అప్పుడు కర్ణుడు ఆ చిన్నారిని ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. అప్పుడు ఆ చిన్నారి, నేనింటికి తీసుకెళ్తున్న నెయ్యి కింద పడిపోయింది, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలని అంటూ ఏడుస్తుంది. అప్పుడు కర్ణుడు మరో నెయ్యి కుండని ఇస్తానని అంటాడు. దీనికి అంగీకరించని ఆ చిన్నారి అదే నెయ్యి కావాలని పట్టుబట్టింది. ఏడుస్తున్న చిన్నారికి సహాయం చెయ్యకుండా తిరిగిపోవడానికి కర్ణుడు సహించలేకపోయాడు. వెంటనే నెయ్యితో తడిసిన మట్టిని తన రెండు చేతుల్లోకి తీసుకొని బలంగా పిండాడు. అప్పుడు మట్టిలో నుంచి వచ్చిన నెయ్యి చిన్నారిని పట్టుకున్న కుండలోకి చుక్కలుగా పడిపోయింది. నెయ్యి కుండ నిండగానే చిన్నారి సంతోషించింది. కానీ అదే సమయంలో కర్ణుడు పిండిన మట్టిలో నుంచి భూదేవి ప్రత్యక్షమయ్యి, భూమిలో పడింది ఏదీ వెనక్కి తీయకూడదు, నీకు తెలియదా? ఈ రోజు నువ్వు నాకు కలిగించిన బాధకు నీ కష్టకాలంలో నీ రథచక్రం యుద్ధభూమిలో ఇరుక్కుపోతుందని శపించింది. అలా కురుక్షేత్ర యుద్ధం ముగిసే సమయానికి యుద్ధం జరిగిన 17వ రోజు సాయంత్రం 3 శాపాలు ఒకే సమయంలో కలిసిపోయి కర్ణుడి మరణానికి దారితీశాయి. అలా మహావీరుడు కర్ణుడు అంతమయ్యాడు.